ఇక్కడ పెట్టండి గింజలు పెట్టండి. అక్కడ గింజలు ఇలా తీయండి, తీసి ఇక్కడ పెట్టండి. పెట్టండి విశ్వ ఇక్కడ గింజలు.
ఇదిగోనండి పచ్చి కందుల గింజలు. ఈ గిన్నె నింపుగా అయ్యింది. ఈ రోజుకి కూర వండుకుంటాము.
Hi friends, welcome to our channel. Friends, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజైతే మా గుడి దగ్గర కందులు ఏరడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో అందుకని ఎదిగం గంతమే బెన్ అమ్మ బెన్ మాంగ మా ఇద్దరము ఇప్పుడు బాటిల్ కందులు వేయడానికి సంచి సో కత్తి తీసుకెళ్తున్నాము ఫ్రెండ్స్.
తీసుకెళ్తాం,
సో రండి మాతో వెళ్దాము
వెళ్దాము. ఇదిగోండి చేరుకున్నాం గుడ్డు దగ్గర. కందులు చూసారా ఎండిపోయింది. దీన్ని మనం ఏద్దాం, ఓకేనా? ఇలాగ తీయాలి. చూడండి ఎండిపోయింది. ఎండినాక దీన్ని ఇలా తీసి ఇంకోటి వేసుకోవాలి. ఇప్పుడు అయిపోయినాయి. ఎంత పచ్చిగా ఉంది ఆకులు, ఇంకా లేత ఉన్నాయి గింజలు, ఇంకా రాలేదు. చూడండి
ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఎండిపోయింది, అలాగే పచ్చకాయలు కూడా ఏరుతామండి. కూరకి ఏ ఏరడానికి వచ్చాము. అయితే కొన్ని పురుగులు తినేసి పాడైపోయింది ఫ్రెండ్స్. సో కందులు ఏరడం ఇది రెండోసారి ఫ్రెండ్స్. మొదటిసారి ఏరినప్పుడు మేమైతే చూపించలేకపోయాము. సో ఈసారి చూపిద్దామని రెండోసారి ఇది చూపిస్తున్నాము. రెండోసారి కాబట్టి రెండోసారిలో ఉన్న కందులు తక్కువగా ఉంటాయి, పురుగులు కూడా తినేసినవి ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్.
తక్కువ.
సో అదనమాట. సో మేము ఈ దినము మొత్తం గుడ్డు మొత్తం ఏరేసిన తర్వాత ఎంత దొరుకుతుంది దొరికాయి అనేది చూపించడానికి ప్రయత్నం చేస్తామండి. సో అదనమాట ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇక్కడ గుర్తుంది గుర్తుకుంది. ఇవి అన్నీ బాగున్నాయి అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. సో నేను ఇది ఇలాగ నేను తీస్తాను ఫ్రెండ్స్. లేతవి వదిలేసి పచ్చికాయలు కూడా ముదిరిని వేరు
ఇదిగో వేరుతున్నాను చూడండి. చూడండి సార్, చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకి లేత ఉన్నాయి, ఇవి వదిలేస్తున్నాము. మళ్ళీ వారం వచ్చాక కొంచెం చూస్తాం. ఇవి ఎండిపోయినవి తీస్తాము, కొంచెం ముదిరినా తీసేస్తాం కూరికి. ఓకేనా? ఎన్ని ఉన్నాయో చూడండి. మా కందులు చూసారా ఎన్ని ఉన్నాయో.
ఫ్రెండ్స్. కందులు అయితే ఉన్నాయి కానీ కొన్ని కుచ్చిపోయింది ఉంటాయి, పురుగులు లోపల గింజలు తినేసి ఉంటాయి. సో అదనమాట. ఇది రెండోసారి తీయడం అవుతుంది, అయినా కందులు కనిపిస్తున్నాయి కానీ కొన్ని అయితే పోయింది ఉంటాయి ఫ్రెండ్స్. సో మేమైతే ఏరుకుంటాం. తర్వాత మొత్తము తీసేసిన తర్వాత సంచిలో మొత్తం కూడిపెట్టేసి తర్వాత ఇంటికి తీసుకెళ్ళి మేమైతే మంచివి కుళ్ళిపోయినవి పురుగులు తినేసివి ఏరుకొని బాగుంటాయి కదా అవి ఉంచేసి అవి పచ్చివి అయితే కూరకి చారుకి మేము వినియోగిస్తాం. ఎండ ఎండదైతే ఎండబెట్టేసి అది దాచుకుంటాము ఫ్రెండ్స్.
దాచుకో దాచుకో.
చెట్టు చూసారు ఎండిపోయింది, కందులు కూడా మొత్తం ఎండిపోయాయి. సో నేనైతే మొత్తం తీస్తున్నాను. చెట్టు ఎండిపోయింది, కందులు ఎండిపోయింది. ఇది ఫ్రెండ్స్, కనిపిస్తుందో కనిపించదో జానకి దగ్గర దగ్గర ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు ఎండిపోయింది, అలాగే కందులు కూడా ఎండిపోయాయి. గింజలు బాగున్నాయి లేదో చూపిస్తాను ఫ్రెండ్స్ ఒకసారి. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవండి గింజలు.
కొన్ని పురుగులు కన్నాలు పెట్టేశాయి, అయినను పర్లేదు, వాటిని మేము పప్పు కింద వాడుకుంటాము, అమ్మడానికి కాదు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సీరకందులు, సీరకందులు గింజలు ఫ్రెండ్స్. ఇవి చూడండి, బాగా ఎండిపోయింది, ఎండిపోయింది సిరకందులు. చెట్టు ఎండిపోయింది, అలాగే కందులు కూడా ఎండిపోయాయి ఫ్రెండ్స్. తీయ
యాక్చువల్గా కందులు కొమ్మలు నరికేసి దాన్ని ఒక దగ్గర పోగు చేసి ఉంచుతాం, కానీ మేము ఇలాగే తీసేస్తున్నాం చూడండి.
చిరు కందులన్నా పెద్ద కందులన్నా కొమ్మలు అనేవి కర్రతో నరికి ఒక దగ్గర కూడబెట్టి ఎండినాక కర్రతో కొట్టి దాని గింజలు అనేవి మేము బస్తాలో కానీ వేటిలోనైనా కానీ ఉంచుకుంటాం ఫ్రెండ్స్. అలా కొందరు చేస్తారు, కొందరు ఇలాగా చెట్టు నుండే దాని కందులు అనేవి కాయలు కానీ ఎండిపోయిన కందులు అనేవి ఇలా తీస్తారనమాట.
ఇంకెన్ని ఉన్నాయో చాలా ఉన్నాయి,
ఏరడము ఉన్నాయి ఇంకా
ఇద్దరమే తీయలేకపోతున్నాం.
ఇద్దరు కనుక ఏ పాటికి లేదు, కొద్దిగా గుడ్డు అనేది తక్కువే వేసాము. దాన్ని ఇద్దరు కాబట్టి తీయలేకపోతుంది. సంచి సగమైంది ఈ పాటికి. సో ఎంతైతే అంత సంచి నిండిపోతే వెళ్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కందులు అయితే ఉన్నాయి చూడండి, ఇంకా వేరడం ఉంది, తీయలేదు పూర్తిగా, చాలా ఉన్నాయి. కానీ చాలా ఎండగా ఉంది ఈరోజు, అందుకు వెళ్ళిపోతాము.
సూర్యుడు నెత్తి మీద వచ్చి ఉన్నాడు ఫ్రెండ్స్.
సంచి కూడా నిండి ఉన్నది చూడండి,
ఇది ఈరోజు మేము ఏరింది అయితే సంచి చూపించు. ఇది సంచి అయితే నింపుగా దొరికింది.
నిండిపోయింది.
ఏరడం అయితే ఉంది కానీ ఫ్రెండ్స్ ఎండ వల్ల మేము పని పని చేయలేకపోతున్నాము. ఎండ సూర్యుడు అయితే నెట్ మీద వచ్చారు. సో మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఉన్నవి ఉదయాన్నే వచ్చి ఏరుకు ఏరుకుందామని చెప్పి మేమైతే ఇప్పుడు వెళ్తాం ఫ్రెండ్స్. సో అదనమాట ఎండ వల్ల. Okay friends.
ఇప్పుడైతే మధ్యాహ్న సమయం అయ్యింది. ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది. ఇంటికి బయలుదేరుతున్నాము. ఇదిగోనండి సంచిని తల మీద ఎత్తుకొని వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, కిందికి కొంచెం డౌన్గా ఉంది. ఇది చిన్న మెట్టండి, అందుకు నెమ్మదిగా దిగాలి. నేనైతే బరువు పట్టుకొని ఉన్నాను కదా, మెల్లగా అడుగులు వేస్తూ కిందికి దిగుతున్నాను. స్లిప్ అవుతే జారిపోతామని. ఇప్పుడైతే మేము ఊరికి సగం దారి అయ్యాము. జీడి తోట మధ్యలో దారి ఇలాగ వెళ్ళాలి. బరువుగా ఉందని చెప్పి మా ఆయన అయితే ఇక్కడ నుంచి పట్టుకుంటానని సాయం చేశారు. ఆయన పట్టుకున్నారు. ఇప్పుడైతే మేము ఊరికి చేరుకున్నాము. ఇప్పుడైతే తెచ్చిన కందులు కిందకు పోసి పచ్చి కందులు వేరేగా, ఎండు కందులు వేరేగా వేరు చేస్తున్నాము. మా మరిది, చెల్లి, పిల్లలు కూడా వేరు చేస్తున్నారు, సాయం చేస్తున్నారు. వేరు చేసిన తర్వాత ఎండినవి సంచులు ఎత్తుతున్నాము. ఇస్వ కూడా సాయం చేస్తున్నాడు. మరి పెద్ద అయినాక సాయం చేస్తాడో లేదో చూడాలి. పచ్చి కందులు చేటలో ఇవిగో ఇంత దొరికాయి. ఇన్ని ఇన్ని చేటలో ఉంచాను. దీన్ని ఇప్పుడు తొక్కలు తీయాలి. ఇప్పుడైతే మా ఆయన పచ్చి కందులు తొక్కలు తీస్తున్నారు. పిల్లలు కూడా తొక్కలు తీయడం అయిపోయిన తర్వాత ఈ గిన్నె నిండుగా అయ్యింది. ఈ రోజుకి ఈ కూర వండేసుకుంటాము.